నమస్తే ఫ్రెండ్స్, భోగి భోగి భాగ్యాలతో sankranti సిరి సంపదలతో కనుమ కనువిందు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ welcome back Aruna's kitchen channel. Bhogi రోజు వేకుజామునే భోగి మంటలు వేయడం, మంచి రోజులు రావాలని అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో భోగి మంటలు వేస్తారండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి భోగి పండ్లు అంటే రేగు పండ్లు, పూల రేకులు, చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు కలిపి పిల్లల తలపై పోసి అక్షింతలు వేసి ఆస్వాదిస్తారండి. రేగు పండ్లు తల మీద పోయడం వల్ల శ్రీ విష్ణుమూర్తి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారండి. అలాగే చెడు దృష్టి ఉంటే తొలగిపోతుందని నమ్మకం అండి. sankranti కొత్త బియ్యంతో పిండి వంటలు చేసుకోవడంలో అర్థం పరమార్థం రెండూ ఉంటాయి. sankranti పర్వదినం రోజున పెద్దలకి తర్పణం ఇస్తుంటారు. ఇది కూడా అనాదిగా వస్తున్న ఆచారమేనండి. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని కాబట్టి తమ పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణలు విడుస్తారండి. sankranti పండగ రోజు పల్లెల్లో జరుపుకునే పెద్ద పండగని రంగురంగుల రంగువల్లులు, కొత్త బట్టలు, భోగి పళ్ళు, గుబ్బమ్మలు, హరిదాసులు ఇలా sankranti పెద్ద పండగగా తీసుకొస్తుందండి. ఇంకా పల్లెటూరులో sankranti వచ్చిందంటే ఆ సందడే వేరండి. ఇక గంగిరెద్దులు, ఇంకా హరిదాసులు చాలామంది చాలా హడావడిగా ముగ్గులు, చిన్నపిల్లల ముగ్గులతో, పెద్దవాళ్ళు రంగువల్లులతో చాలా ఆనందంగా సంతోషంగా హ్యాపీ చేసుకుంటారండి.
ఎక్కువ పెట్టకండి, మరేం పెట్టకండి.
మరి ఆరోగ్యాలందు, మరి సిరి సంపదల యందు ఎల్ల వేళలో స్వామి చల్లగా దీవించాలా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మంచి జరగాల, స్వామి చల్లగా దీవించాలి.
అంతే.
మన ట్రెడిషనల్ ఫెస్టివల్ పెద్ద పండగ sankranti చూశారు కదా, అలాగే భోగి కూడా చూశారు కదా. ఎలాగైనా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి.